అలా కూడా చెప్పు. బిడ్డ ఇద్దరు వార్డు మెంబర్లు వచ్చి ఎన్ని? ఎనిమిదా? అమ్మ పేరు ఇద్దరు వాడికి అంతమంది వాళ్ళే. భయపడకనే ఓడిపోతే పోతే.
గ్రామ సర్పంచ్గా నేను ఎన్నికైనాను. వాంపర్తి లక్ష్మిని ఊరు అభివృద్ధి కోసం సంజయ్ కుమార్ సార్ను కలిసినాము. అభివృద్ధి కోసం, అభివృద్ధి చేసుకోవడానికి కోసం పని చేస్తాం ఊరు కోసం సార్ సాయం కోసం.
గ్రామంలో సర్పంచ్గా గెలుపొందిన మేము అందరు టీఆర్ఎస్ నాయకులు మరియు మా వాళ్ళందరూ కలిసి పనిచేసారు మాకు. రేపటి రోజు ప్రభుత్వంతో కలిసి గ్రామ అభివృద్ధి చేసుకోవడానికి మేము ముందుకు వచ్చినాం. అదే అందుకోసమని సార్ సమక్షంలో టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. అందరూ మాకు సార్ సహకారం ఉంటుందని మేము ఆశిస్తున్నాం.
కుమార్ గారికి నా యొక్క శుభాకాంక్షలు. లక్ష్మీదేవి గోపల్లి గ్రామ సర్పంచ్గా లక్ష్మి గారు ఎన్నికైన సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు రంగును వాళ్ళ అమ్మగారికి. గ్రామ అభివృద్ధి కొరకై మేము అందరం సహాయ సహకారాలు అందించి ఈరోజు తనను సర్పంచ్గా గెలిపించడం జరిగింది. దాంతోపాటు వార్డు మెంబర్స్ను అందరూ కూడా సహాయ సహకారాలు ఇచ్చారు. వారి గ్రామ అభివృద్ధి కొరకై సంజయ్ కుమార్ గారి ఆశీస్సులు ఉండాలని చెప్పి వీరి దగ్గరికి సంజయ్ కుమార్ గారి సమక్షంలో వీరు చేయడం జరిగింది. దయచేసి సంజయ్ కుమార్ గారు సారు వీరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీస్సులు అందజేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం. ఊరు అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి కోరుతున్నాం.
లక్ష్మీదేవిపల్లి గ్రామ సర్పంచ్గా నూతనంగా ఎన్నికైన శ్రీమతి లక్ష్మి గారికి, అదేవిధంగా వార్డు సభ్యులకు, టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు గౌరవనీయులు పెద్దలు రామచంద్రరావు గారికి, యువకుడు తమ్ముడు మొదటి నుంచి కూడా వారి తండ్రి గారి సమయంలో నుంచి కూడా టీఆర్ఎస్ పార్టీలో ఉన్న చిట్ల రుక్కుల గారి కొడుకు చిట్ల రమణ గారికి, టీఆర్ఎస్ నాయకులకు గంగాధర్ గారికి, మిగతా వార్డు సభ్యులందరికీ, వివిధ కుల సంఘాల నాయకులకు రమేష్ గారికి పేరు పేరున నా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నిన్న జరిగిన మొదటి విడత గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో రాయికల్ మండలంలో, సారంగాపూర్, బీర్పూర్ మండలంలో ప్రతి చోట కూడా 80% మంది సర్పంచులు టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన వారు లేదా పరోక్షంగా టీఆర్ఎస్ పార్టీ నాయకుల మద్దతుతోటి స్వతంత్రంగా గెలిచిన వారు ఉన్నారు. లక్ష్మి గారి లాగా ఇక్కడ లక్ష్మి గారికి కూడా మా రమణ గారు, గంగాధర్ గారు అందరూ కూడా సహకరించారు. వారు ఈరోజు విజయం సాధించి గ్రామ అభివృద్ధికి సహకరించాల్సిందిగా, అదేవిధంగా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తామని చెప్పి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీలో కూడా వారి అందరినీ స్వాగతం చేస్తున్నా. ఈ ఎలక్షన్లు అనేటి పార్టీ రహితంగా జరిగినాయి. కొన్ని చోట్ల టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇద్దరు ముగ్గురు కూడా పోటీ పడ్డారు. ఏదేమైనా కానీ ప్రజలు కేసీఆర్ గారి పైన ఒక గొప్ప నమ్మకంతో ఉన్నారు. ఈ గ్రామాలు పల్లెల అభివృద్ధి జరగాలంటే టీఆర్ఎస్ పార్టీ ద్వారానే అవుతుంది, ఈ ప్రభుత్వంతో అవుతుందనే పూర్తి విశ్వాసం ఉంది. ఇవాళ నా పైన కూడా పూర్తి విశ్వాసం ఉంచి ఇన్ని గ్రామాలలో గులాబీ కండువా కప్పుకున్న వాళ్ళు కానీ, గులాబీ కండువా కప్పుకున్న వాళ్ళు మద్దతు ఇచ్చిన వాళ్ళు గెలిచిందంటే ప్రజలందరూ కూడా Jagtial నియోజకవర్గ ప్రజలందరికీ, సారంగాపూర్, బీర్పూర్, రాయికల్ మండల ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మన గౌరవ పార్లమెంటు సభ్యురాలు కవితక్క గారి పక్షాన కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కవితక్క గారి తరఫున కూడా గెలిచిన సర్పంచ్లందరికీ, వార్డు మెంబర్లకు, ఉప సర్పంచ్లకు శుభాకాంక్షలు కూడా ఎంపీ గారి తరఫున కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కొన్ని చోట్ల ఓడిపోయి ఉండొచ్చు, ఓడిపోయిన వారు కూడా నిరుత్సాహపడద్దు. గత ఎలక్షన్లో నేను కూడా ఓడిపోయినా. ఎలక్షన్లు శత్రుత్వం, పోటీ అనేది ఎలక్షన్ల వరకే. ఎలక్షన్ తర్వాత మన అందరం కలిసి కట్టుగా పనిచేసుకోవాలి, మన గ్రామాలు అభివృద్ధి చేసుకోవాలి. భేషజాలకు పోవద్దు, ఎవరైనా రెచ్చగొట్టినా కానీ రెచ్చిపోవద్దు. అందుకళ్ళకు మనం గెలిచిన వాళ్ళం ఎదిగిన కొద్దీ అదిగి ఉండాలన్నట్టు మనమే జర తక్కువ ఉండాలి. సో మనమే కొద్దిగా తక్కువ ఉండాలి. గెలిచిన వాళ్ళు అందరినీ కలుపుకొని పోయి గ్రామం అభివృద్ధి చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా లక్ష్మీదేవిపల్లి గ్రామానికి నా వంతుగా పూర్తి కృషి చేస్తాం, మన నిధులు తెద్దాం, అన్ని విధాలు కలిసి పనిచేద్దాం. రేపటి నాడు జరగబోయే ఎలక్షన్లలో సింగిల్ విండో కానీ ఎంపీటీసీ కానీ ఉంటాయి. అవిట్లలో కూడా అట్లనే యువత అంతా కూడా మీరు అందరూ సహకరించాలని చెప్పి కోరుతాను. అదేవిధంగా ఇప్పుడే కొత్తగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీ ధర్మానాయక్ తండా సర్పంచ్గా సంతోష్ గెలిచి వచ్చిండు. వారికి మరి వార్డు మెంబర్లకు, ఉప సర్పంచ్ వారు నిన్న జరిగిన ఎలక్షన్లో కొత్తగా ఏర్పడ్డ ధర్మనాయక్ తండా నుంచి ఘన విజయం సాధించిన సర్పంచ్ యువకుడు సంతోష శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వారిని గెలిపించి తీసుకొచ్చిన సీనియర్ నాయకులు రాజన్న గారికి, రమణ గారికి, గంగాధర్ గారికి, ఇక్కడ సభ్యులకు, రాజు నాయకు, రతిలాల్ నాయకు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. వార్డు మెంబర్లా గెలిచిన అందరు కూడా శుభాకాంక్షలమ్మా. అదేవిధంగా ఉప సర్పంచ్ కూడా గెలిచారు. ఏ విషయం అయితే చెప్పిర్రో మాట ఇచ్చినట్టుగా తండాలను గ్రామ పంచాయతీలు చేసినాం. ప్రజలు కూడా Jagtial నియోజకవర్గంలో 15 వరకు తండాలు చేస్తే, గ్రామ పంచాయతీలు చేస్తే 13 చోట్ల టీఆర్ఎస్ పార్టీ వాళ్ళని గెలిపించి ఇవాళ ఘన విజయం సాధించి పెట్టినందుకు తండావాసులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా గ్రామ పంచాయతీ ఏదో చేసామని కాదు, ఇప్పటికే ధర్మనాయక్ తండాకు 40 లక్షలతోటి రోడ్డు కూడా మంజూరు చేయించడం జరిగింది. భీమిరెడ్డిగూడెం కూడా 1,20,00,000 రోడ్డు వేయించినాం. చిత్రవేణి గూడెం కూడా 35 లక్షలతోటి రోడ్డు పనులు జరుగుతున్నాయి. అట్లనే 2 తండాలు ఉన్న ఒడ్డలింగాపురం కూడా 30 లక్షలతోటి రోడ్ల నిర్మాణం జరుగుతుంది. ఈ రకంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మొన్న అసెంబ్లీలో అంతకు ముందు రోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, కొత్తగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీలను అభివృద్ధి చేస్తాం, ముఖ్యంగా రోడ్లు ఇస్తామని చెప్పారు. తప్పకుండా నా వంతుగా పూర్తి సహకారం మన ధర్మనాయక్ తండాకు ఉంటుందని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నా. ఇలా యువకుడు సంతు సర్పంచ్ గెలిచిండు. సర్పంచ్ సంతు గారికి కూడా నా చిన్న సలహా, ఇవాళ అందరినీ కలుపుకపోయి కొత్తగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీ, కేసీఆర్ గారు కదా తెలంగాణ ఏర్పడ్డాక మొదటి ముఖ్యమంత్రి అయినట్టు నువ్వు కొత్తగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీకి మొదటి సర్పంచ్ తప్పకుండా అభివృద్ధి చేద్దాం. నా వంతుగా కూడా సహకారం ఉంటుంది. ఎంపీ గారి తరఫున కూడా మీ అందరికీ, సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లందరికీ కూడా మన కవితక్క తరఫున కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మన గౌరవ పార్లమెంట్ సభ్యురాలు సహకారం తీసుకొని గ్రామాలు అభివృద్ధి చేసుకుందాం. రేపటి నాడు జరగబోయే సింగిల్ విండో ఎలక్షన్లు కానీ ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా అందరం కలిసికట్టుగా పనిచేసి ఇంకా పార్టీని బలోపేతం చేయండి. ఎవరైనా దూరం ఉన్న వాళ్ళని కూడా కలుపుకొని బలోపేతం చేసి మనం ధర్మనాయక్ తండా ఉప సర్పంచ్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం, శుభాకాంక్షలు అమ్మా. నమస్తే అమ్మా. శుభాకాంక్షలు తెలియ. మొన్నటి ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ నాయకులు రకరకాల మాటలు మాట్లాడారు. కానీ ఇవాళ రిజల్ట్స్ కూడా మనకు తెలుస్తూ ఉన్నాయి. ప్రజలు టీఆర్ఎస్ పార్టీ వైపే ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీ గులాబీ కండువా వేసుకున్న నాయకులను గెలిపిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా దీన్ని మేము ఒక బాధ్యతగా స్వీకరించి తెలంగాణ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి గారు ఎట్లయితే కట్టుబడినారో దాంట్లో ఒక భాగంగా Jagtial నియోజకవర్గ అభివృద్ధికి నేను మరియు గౌరవ పార్లమెంటు సభ్యురాలు కవితక్క గారు కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, మీ కార్యకర్తల సమిష్టి కృషి వల్లనే మొన్న నాకు కూడా బ్రహ్మాండమైన మెజార్టీ వచ్చింది. నాకు కూడా మంచి మెజార్టీ ఇచ్చినందుకు మీ తండావాసులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ రామ్ రామ్. అదేవిధంగా Jagtial జిల్లా కేంద్రంలో ఒక గిరిజన భవన్ కట్టించడానికి కూడా నేను ప్రయత్నం చేస్తా ఉన్నాను. దానికోసం కూడా కలెక్టర్ గారికి ఇవ్వాలనే నేను లెటర్ పెడుతున్నాను. నిన్ననే రెడీ ఉండగానే ఎలక్షన్లో బిజీ ఉండి ఒక గిరిజన భవన్కు స్థలం ఇవ్వమని చెప్పిన స్థలానికి ల్యాండ్కు డబ్బులు కూడా ఖచ్చితంగా పట్టణంలో నేను ఇప్పిస్తానని చెప్పి కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తాను.